నమస్తే వెల్కమ్ టు మై న్యూస్ నేను పుష్ప నిల్వ ఉంచిన మాంసం విక్రయాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతి నగరం పంచాయతీ కార్యదర్శి ఎన్టీఆర్ రమేష్ బాబు అన్నారు జగపతి నగరంలో మొగ్గ సింహాచలం అనే లైసెన్స్ ఉన్న మాంసం దుకాణంలో రొట్టా ఎస్ బాబు అనే విక్రయదారుడు నిల్వ ఉంచిన మాంసాన్ని అమ్ముతున్నాడనే జగపతి నగరంలో మొగ్గ సింహాచలం అనే లైసెన్స్ ఉన్న మాంసం దుకాణంలో రొట్టా ఎస్ బాబు అనే విక్రయదారుడు నిల్వ ఉంచిన మాంసాన్ని అమ్ముతున్నాడనే ದಾಸ್ಯಂ ಪ್ರಭಾಕರ್ ಫಿರ್ಯದ್ ಸರ್ಪಂಚ గుడాల శ్రీలతా రాంబాబు పంచాయతీ అధికారులు చర్యలు చేపట్టారు మార్కెట్ మాంసానికి ఉన్న డిమాండ్ కారణంగా వ్యాపారులు గతంలో అమ్ముడు పోని మాంసాన్ని నిల్వ చేసి రెండు మూడు రోజుల తర్వాత కూడా ప్రజలకు విక్రయిస్తున్నారు అయితే మాంసాన్ని ముద్ర వేసి అధికారులు కళ్లు కప్పి అక్రమ వ్యాపారులు కల్తీ మాంసాన్ని విక్రయిస్తున్నారు ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శి రమేష్ బాబు మాట్లాడుతూ కొనుగోలుదారుడు ప్రభాకర్ ఫిర్యాదు మేరకు మాంసం దుకాణంలో తనిఖీలు చేపట్టగా నిల్వ ఉంచిన మేక మాంసాన్ని అమ్ముతున్నట్లు నిర్ధారణ కావడంతో సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు ఆదేశాలతో ప్రజా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మాంసం దుకాణం లైసెన్స్ రద్దు చేస్తున్నట్లు మీడియాకు తెలిపారు మాంసం నుండి భరించలేని దుర్వాసన వెదజల్లటంతో సుమారు ఐదు కేజీల మాంసాన్ని స్వాధీనం చేసుకుని పూడ్చిపెట్టినట్లు ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో కిర్లంపొడి టౌన్ ప్రెసిడెంట్ మద్దాల మణికంఠస్వామి స్వామి వార్డు మెంబర్లు కురుమళ్ళ చిన్ని పంచాయతీ సిబ్బంది ఉన్నారు தள்ளே தள்ளே எப்படி போயிருந்தேன்

నిర్వాహక మాసం అమ్ముతున్నట్టు గుర్తించడం జరిగింది అది నిర్ధారణ వచ్చిన తర్వాత దాన్ని శాస్త్రీయపరంగా దాన్ని బ్లీచింగ్ అది వేసి కప్పెట్టి ఇప్పుడు అతనిపై చర్యలు తీసుకోవడానికి తాత్కాలికంగా అతనిపై ఆ షాప్ రద్దు చేయడం జరుగుతుంది చేసి అతనిపై ఇంకా చర్యలు తీసుకోడానికి మేము సిద్ధంగా ఉన్నాం మట్టి వెళ్ళానండి ఎంత అలా ఏం చేయాలంటే అందులో మొక్క ఇందులో మొక్క కొట్టాడు కొరకే తీసుకున్నాను తీసుకుని వచ్చేస్తుంటే వెనకాతల నుంచి కొవ్వుకి మటన్కి సుట్టూరు కొవ్వు చుట్టేసి కిందన అడుగు నుంచి కుళ్ళిపోయిన మోసం కనిపెట్టిందండి కనిపిస్తుంటే నాకు డౌట్ వచ్చింది డౌట్ వచ్చి మోసం నాకు వద్దని చెప్పాను చెప్తే అయితేనే బాగానే ఉందని చెప్పేసి మళ్ళీ ఇంకోసారి ఆ మోసం కొట్టమని చెప్పాను అది కొట్టాడు అది కొట్టినా ఇంటికి వెళ్ళిపోయాను ఇంటికి వెళ్ళిపోతే వచ్చింది తేడా వస్తే మన గ్రామ దగ్గరికి వెళ్ళి పంచాయతీ గ్రామ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను కంప్లైంట్ ఇస్తే వెళ్ళామండి వెళ్ళి రెండు ఐదు కేజీలు మటం తీసుకొని స్వాదాలు చేశాండి మోసం చెప్తే బాగా కుళ్ళిపోయిందండి అసలు ఇప్పుడు ప్రజలు తింటున్నారండి ఏటండి అసలు పాల్ట్ మరి జనాలు చచ్చిపోతారా బతితారా జనాలు అంతలా పిల్లలు తినేదండి పిల్లలన్న పట్టుకెళ్తారు కదండి అంతలా ధోరణి కానీ వాసన వచ్చేస్తుందండి అది అయినా ఎవరో మన చూసి సర్పంచ్ గారు చూసి పట్టుకొని వాళ్ళని కొద్దిగా సెక్రటరీ గారు కూడా చూసుకొని పట్టుకొని వాళ్ళకి లైసెన్స్ కూడా కొద్దిగా రద్దు చేస్తాననేసి చెప్పారండి